Praise the Lord. Hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు. గతించిన సెప్టెంబర్ మాసమంతా ప్రభు మనల్ని ఆయన కృపలో కాచి కాపాడి ఆయన రెక్కల నీళ్ళలో దాచి మరొక నూతన మాసాన్ని మనకి ప్రభు అనుగ్రహించారు. ఈ అక్టోబర్ మాసానికి ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం యోబు గ్రంథం 11వ అధ్యాయం 15వ వాక్యాన్ని 16వ వాక్యాన్ని మనకు వాగ్దానం ఇస్తున్నారు. నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరిచెదవు. గత మాసాలు కానివ్వండి, గత జీవిత అనుభవాలు కానివ్వండి, అనేకమైనటువంటి దుర్దశలో, భయంకరమైనటువంటి అననుకూలమైన పరిస్థితుల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీళ్లలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఎన్నో సమస్యలు అనుభవించి ఉండొచ్చు. ప్రభు మనలందరినీ ప్రేమించి, మన సంఘాన్ని, విశ్వాసుల కుటుంబాలను ప్రేమించి ఈ అక్టోబర్ మాసానికి దేవుడు మనకిస్తున్న వాగ్దానం, మనము నిశ్చయముగా మన దుర్దశ మరిచిపోనట్లుగా చేయాలని ఆశించిన దేవుడు వాగ్దాన రీతిగా మనకి ఈ వాక్యాన్ని అనుగ్రహించారు. మనం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నట్లుగా మనము మన చేతిలో ఉన్న పాపమును విడిచిపెట్టి మనం ఆయన ఎదుట మన చేతులు చాపి ఆయన మీద మనం ఆధారపడి దుర్మార్గత గుడారం నుంచి తొలగించి చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాలతో, శ్రేష్టమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పవిత్రతతో పవిత్రులుగా మనం నిలిచినట్లయితే ఈ మాసంలో నిశ్చయముగా మన స్థితిని మార్చబోతూ ఉన్నారు.
దుర్దశను మర్చిపోనట్లుగా చేయబోతున్నారు, సంతోషించున్నట్లుగా చేయబోతున్నారు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించి ఘనపరిచి ఉన్నతమైనటువంటి కృపలతో నడిపించబోతున్నారు. కనుక ఈ వాగ్దానాన్ని ఈ మాసమంతా మనం అనుభవిస్తూ, ఈ మాసానికి మాత్రమే కాదు కానీ జీవిత పర్యంతరము ఈ వాగ్దానాన్ని మనం అనుభవించి ఆయన కృపలో నడిపించబడి ఆశీర్వదించబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. గతించిన మాసమంతా నీ కృపా బాహుళ్యం చేత నడిపించి మరొక నూతన మాసాన్ని మీరు ఇచ్చినందుకై స్తోత్రం. ఈ మాసమంతా ఇదిగో తండ్రి, మా సంఘము పరిశుద్ధ కుటుంబం క్షేమంగా ఆశీర్వాదకరంగా గత దుర్దశను మరచి ఆశీర్వదించబడేటట్లుగా కృపలో నింపండి. సంతోషించున్నట్లుగా, సమాధానం పొందినట్లుగా, ఆరోగ్యం చేత నింపబడినట్లుగా స్థితిని మార్చి ఆశీర్వాదకరంగా నడిపించమని ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుని మీ నామానికి మహిమకరంగా నిలబడినట్లుగా మీరు నిలబెట్టండి. కన్నీళ్లు తుడవండి. స్థితిగతులన్నిటిని కూడా నూతనపరిచి ఆశీర్వాదకరంగా నడిపించి చిన్నలనేమి పెద్దలనేమి మీరు ఆశీర్వదించి మీ కనుదృష్టి నిలిపి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని ఈ అక్టోబర్ మాసం కృపా క్షేమాలు వెంట ఉంటూ గిన్నె నిండి పొంగి పొర్లే ఆశీర్వాదాలతో శాంతికరమైన మార్గాలలో శాంతికరమైనటువంటి జలములు పచ్చిక బయలు లాంటి అనుభవాల్లో ముందు కొనసాగటానికి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.